Hello friends, welcome to my channel Raji Kalyan nine four double eight. సగ్గుబియ్యం ఉప్మా అండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ సమ్మర్లో తప్పనిసరిగా తినాల్సిన ఉప్మా అండి. చలవ చేసిద్ది చాలా బాడీకి. మీరు కూడా తప్పక ట్రై చేయండి. నేను ఈసారి చిన్న సగ్గుబియ్యం తీసుకున్నా, మీరు కావాలంటే పెద్ద సగ్గుబియ్యం కూడా తీసుకోవచ్చు. ఏ సగ్గుబియ్యం అయినా పర్లేదు. సగ్గుబియ్యాన్ని ఏం చేయాలంటే ముందుగా వన్ అవర్ ముందుగా నానబెట్టేసుకుని నీళ్ళన్నీ వలిచేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కావాల్సిన ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిర్చి, పోపుకి సంబంధించినవి అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఈజీగా అయిపోతుంది. ఇంకా కావాలంటే మీరు వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. మా ఇంట్లో ఉన్నవి మటుకు వేసాను నేనైతే. పోపు బాగా ఫ్రై అవనివ్వండి ఆయిల్లో. ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం ఉల్లిపాయ, క్యారెట్ కూడా బాగా ఫ్రై అవని ఫ్రై అయిన తర్వాత మనం అప్పుడు సగ్గు దీంట్లోనే ఉప్పు, పసుపు కూడా వేసి బాగా మగ్గనివ్వండి. ఉల్లిపాయ కొద్దిసేపు వేగితేనే బాగుంటుంది టేస్ట్. మూత పెట్టేసి మగ్గనివ్వండి. సగ్గుబియ్యం ఏం చేయాలంటే మనం మరీ ఎక్కువసేపు నానపెట్టుకోకూడదు, వన్ అవర్ సరిపోతుంది. ఇంకా ఎక్కువ నానబెట్టుకున్నాం అనుకో అదంతా స్మాష్ అయిపోయిద్ది, అసలు ఉప్మా లాగానే ఉండదు అది, ఇంకా శుద్ధ శుద్ధగా అయిపోతుంది. అందుకని మనం వన్ అవర్ ముందే నానబెట్టుకోండి. ఈ సగ్గుబియ్యం ఈ సమ్మర్లో అసలు ఈ సమ్మర్కి కంపల్సరీగా ఇలాంటి ఉప్మాలు చేసి పెట్టండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నీళ్ళన్నీ ఒలిపోయిన తర్వాత మామూలుగా లైట్గా కలపండి. బాగా కలిపేస్తే ఏమవుతుందంటే మొత్తం స్మాష్ అయిపోతుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది సగ్గుబియ్యం ఉప్మా. మా పిల్లలు అయితే చిన్న చిన్న బాల్స్ బాల్స్ ఉప్మా అని చెప్పి చక్కగా తినేశారు. బాడీ కూడా హీట్ అవ్వకుండా కాపాడుతుంది ఈ సమ్మర్కి. మీరు తప్పక ట్రై చేయండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, subscribe my channel.